వనస్థలిపురంలో ఆర్ఎస్ బ్రదర్స్ మెగా షాపింగ్ మాల్ అక్కినేని నాగ చైతన్య మరియు శోభితా గార్ల చిహ్న ప్రారంభం ఏంటంటే ఇది స్టూడెంట్ ఇలా చేస్తే కాలేజీలో స్టూడెంట్స్ ఏమైనా కొత్తగో వాడి నుంచి ఎవరిని కొట్టావు కొట్నంటే కాదు నా మీద మీద ఈ రోజు నుంచి కాలేజ్ లో ఎవరైనా కొడతాయి మీరు ఓకే రేయ్ కూతురు అని చెప్తే భయపడిపోతావా కమిషన్ కూతురు ప్రేమించక కమిషన్ కూతుళ్ళకి మొగుళ్ళు రారా అప్పుడు గరపదరా అదపద ఏంటా అందరూ ఇక్కడ మీటింగ్ పెట్టారు మన గురించి అవును మీరు ఎక్కడ దాకా ఇక్కడ దాకా ఓ చెప్పురా ఎలాండి మీరు ఎలాండి ఎలా అని చెప్తాం ఎలాండి చూసరా ఇప్పుడే మొగుళ్ళ ఫీల్ అయిపోతుంది అన్ని సిగ్గులకనే మాట్లాడతనే నువ్వురా నువ్వు ఇదే బచితే ఇప్పుడు చెప్పేసి కొంచెం టెన్షన్గా గా ఉందరా ఎంతైనా ఫస్ట్ మ్యారేజ్ కదా ఇప్పుడు చెప్పకపోతే ఇంకెప్పటికీ చెప్పలేదు ఏ ఆ అమ్మాయి నిద్రపోతుంది పోనీ ఓ పెగ్గేసి చెప్తావా పెగ్గేతో మాట మారిపోతే అవును రా కరెక్ట్ రా ఎలా కలగ ఇప్పుడే నువ్వు నువ్వు పొలాలకి ఏమందో ఆడుతుంటావు రే దాంట్లో శ్రావణి గారు అంత హ్యాపీ అండి చిచి టెన్షన్ లో ఉండి ఒకటి మాట్లాడు ఇంకోటి మాట్లాడేస్తాను మాట కొంచెం అటు ఇటు అయినా మీనింగ్ సరిగా క్యాచ్ చేస్తే సరిపోతుంది దేని గురించి

ఫీల్ అవుకురా వెంకీ నీకు మేమంతా ఉన్నాం లేదుగా పోనీరా పోని మనం ఏం చేస్తాం ఎంతో ఊహించాను తన కోసం ఎన్నో వదిలేశాను చివరికి నాన్ వెజ్ కూడా మానేశాను ఎవరైనా తిట్టినా పడ్డాను పెళ్లి చేసుకుందాను రా తప్ప అన్నారు నాకే తక్కువ నాకే తక్కువ చెప్పండి రా మీ అందరికన్నా బాగానే ఉంటారుగా అందుకేరా ఒకరి కోసం మన క్యారెక్టర్ మార్చుకోకూడదు నన్ను చూసి బుద్ధి తెచ్చుకోండి నా జీవితం మీకు గురిపోవటం కావాలరా ఏమైనా చచ్చిపోయారా మా వాళ్ళు లవ్ ఫెయిల్ అరే లవ్ ఫెయిల్ అయితే రవి ఖుషి ఉండాలి ఖుషి అవుతా మీ పిల్ల సక్సెస్ అయింది అనుకో పెళ్ళి అవుతుంది శోభనం ఇంకేముంది ఖైల్ కథం దూకునాం బాన్

आप हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है वावा, वावा। Hayır, ने प्यार किया पिंकी ने प्यार किया उन्होंने रिजक्त किया उन्होंने रिजक्त किया इसका दिल टूट गया हिला

बदनाम है मेरे अंगने में तुम्हारा क्या काम है इनको बाटो छाड़ दो बे अरे रंग का भंग जमा कट कट फिर लो पान चबाए अरे ऐसा झटका लगे जिया right ఇటారా తాడు పెరిగినాడు పెరగవు బుద్ధి తనకు ఒరే నీ హైట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం హైట్కి దీనికి సంబంధం నువ్వు కొట్టావా ఏ డౌటా కన్ఫర్మ్ నేను వస్తాను బాబు రై ఆగు నాకు నిద్ర వస్తుందండి నాకు రావట్లేదు అవును రే నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశనం అమ్మా మరి ఇందాక అన్నావు నేను కన్నాలు వేసుకుని బతకాలా అమ్మా మరి ఇందాక అన్నావు అవును మేమందరూ టికెట్ లేకనే ప్రయాణం చేస్తున్నావా ఇందాక అన్నానా అన్నా అదే ఉంటారు సార్ అన్నాడు మర్చిపోయాను ఇందాక టీసీ చేయి లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారు నువ్వు ఏలు ఇచ్చేస్తాను ఇరవై వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు సార్ ఐదు వందలే కాదు వివరాలు అవసరం అంటారు నీకు వివరాలు వదిలేదు నేనే ఇస్తాను అమ్మా వంద రెండు వందలు తక్కువ ఏం పర్లేదు తర్వాత ఇచ్చేది కానీ ఇందాక నాకు మరి తిట్టమేంట్రా ఓహో కొట్టే ముందుగా పెడతారా ఏ చూపించవ సరే చూపించరా చూపించా ఓ చూచు అబ్బా ఎలా కాదండి మీరు ఎలా కడుతున్నారంటే అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి చూడు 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 సరిగా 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 చూడు సరిగా చూడు సరిగా చూడు చూసుకో సరిపోయిందా సరిపోయిందా నేను వస్తానండి సరిపోయిందాండిపో లేదండి బాగా టైర్ అయిపోయాను కదా రిలాక్స్ అవుదామని అవుతావు సరదాగా పాటలు పాడుకుందా పూరే నీకు పాటలు వచ్చా పాత పాటలు వచ్చండి వచ్చాయి తెలియదేటలు చూపించకే నేనే చూపించాను సార్ పాటలు వచ్చా అని అడిగాను కొత్త పాత అడగలేదు పాడు కొట్టనంటే పాడతాను సార్ పాడితే కొట్టను రా నాకు అర్థం కాలేదు సార్ నెమ్మదిగా అని అర్థమవుతాయి కానీ గాని కూర్చోవు కూర్చో

రీమిక్స్ గజి పాడు సామంత ము గల సతికి ధీమంతుడనగు పతి నోయ్ సతిపతి కోరే బలమే నాక నల్లు చాలా ఫ్యాంటాస్టిక్ చాలా బాగా వచ్చింది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ టు యూ ఓన్లీ నేను వస్తాను సార్ ఏ వెళ్తా కూర్చో ఆ సఫారీ గడి రా ఎవరు బొక్క సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడు ఎందుకు పీకారండి ఆ బొక్క గాని గారు గీరు అన్నందుకు అరే బొక్క అరే బొక్క బొక్క గారు బొక్క బొక్క ఏమిటి గజాల గారు ఏమిటి వెదవం వెదమంచి రైలు ఎదుగుంటారు రైతులు ఎదుగుంటారు వాళ్ళు రమ్మన్నారండి ఏమిటి రమ్మంటే వెళ్ళిపోతారు ఏమిటి ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గు లేదు పరిస్థితులు వేరు బొక్కాచి ఏమిటి అండి పరిస్థితి ఏమిటి వాడతాండి చెబుతా నా సంగతి తెలియదు వాళ్ళకి అడుగు బొక్క రారా బొక్క రానా రే మర్యాద గిర్యాదలో కూడా మాట్లాడదు నేను ఏమన్నా గజాలు అనుకున్నావా ఏంట్రా రెచ్చిపోతున్నా రెచ్చిపోక ఏం ఏం చేస్తా కొడతావా కొడతావా కొట్టాలంటే పెద్ద ఆలోచించే చూసావా ఎంత సింపులో అవును రే ఈ సఫారీ నీకు అంత అవసరం ఏంట్రా నచ్చలేదా సార్ మీకు పరమ చండాలంగా ఉంది ఇంకెప్పుడు వేసుకోండి సార్ వేరబెల్తి డబ్బు ఎందుకు సార్ వేరబెల్తి మీకు తాడు ఇచ్చే బాబు నా మాటనే హ్యాండ్స్ ఫ్రీ సార్ హై బాబు అమ్ము సార్ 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 ఎక్కువ పర్లేదు కానీ ఓ పాట పాడురా ఇప్పటిదాక గజాలాగడ ఎరగ తీసి నాకు పాటలు రావు సార్ మరి ఏం నీకు ఏమీ రావు సార్ ఏ రాకింటి ఎందుకు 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 ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పుకున్నా నీకేం వచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ బిట్ మేనేజ్ చేస్తానండి ఆ చెయ్ అది పట్టుకో నాగరాజ్ గారో యాస్ కొండే मामा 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 ఏనే ఏమే చూపులతో కారమేసి లాగిలై మీరు కదా సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరే ఇబ్బంది పడతారు ఇదేనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్క మీద చెయ్యి చెయ్యి ఇంకా చాలా కూర్చుని ఉంది నాగరాజ్ గారు మసగ మసుక చీకటిలో మల్లె తోట వెనకాల కలుసుకో మన శైలని దొరుకుతుంది మన శైలని దొరుకుతుంది దొరుకుతుంది

నువ్వు వచ్చావేంట్రా అవున్రా ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే ఎస్టీడీలో సోదేరుతావా సోది నేనేమో నీ కోసం రిస్క్ తీసుకోవాలా తప్పు నీ పెనాల్టీ మాదా డబ్బులు తా అందరి దగ్గర కలెక్ట్ చేస్తున్నాడు సార్ పితృ చెప్తున్నావు ఈ మాస్టరా అవును రే ఇందాక అలా కొట్టేశావు ఏ అనుకుంటా మీరు మేము ఎక్కడిని నిద్ర లేకుండా పీలో ఉంటే మీరేం పడుకుంటారా అయ్యా కుదరవు ఇక మేము పొడకం చొక్కా పట్టుకుంటే నేను ఎంత ఫీల్ అవుతున్నావు ముసలివాడు నేను గోమి కొట్టాను నేను ఎంత ఫీల్ అవ్వలే అయ్యా ఇంగ్లీష్ చూసా రేపు చల్లారనే సరికి నీది ముసలోడితే సాతి గెలంతో పోతే నా పేరు అంటే సరో కాదు వైజాగ్లో మాత్రం పెట్టుకొని అందరూ మా ఏమీ పేరు శవార్ కూడా దొరకలేదు పీకులు పీకిలు కోసేస్తా జాగ్రత్తగా ఎంత పదిహే నువ్వు చంపేయమాట చంపేలా నువ్వు చచ్చినట్టు నీకు కూడా తెలదువు కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రన్స్ లో ఉంటావు నువ్వు నరకం ఎంట్రన్స్ లో ఉంటారా నువ్వు వాళ్ళని చంపేస్తానని ఈడిపడిపోయాడు ఏంటి నానా స్టేషన్ వచ్చేస్తుంది ఏంటి అమ్మా అమ్మాయి లేదు పోలీసులు ఫోన్ చేస్తున్నాడు అమ్మా అమ్మా

కొన్ని తీసేవ్యా అన్యాయమే దొంగ నిర్ణించావు రాత్రి ఎంతో గొడవని చెప్పేస్తాను బెదిరించలేదు అంతా మాట్లాడి పోలీసులు పోన్ చేయ నిలబెడతా పోలీసు ఉత్తరయ్యా వచ్చా మంటలు చేయడానికి వచ్చావా రే ఎవడో అనామకుడు వచ్చి నా కూతురు పెళ్లి చేసుకుంటా అంటే ఏ కన్న అంటేనే అలాగే రియాక్ట్ అవుతారా అంత మాత్రం చంపేస్తావాడితే నరికేస్తాను నరికేస్తావా వాళ్ళని నరికేసాల్లా మమ్మల్ని నరికేస్తావా నరికేరా ఇలా నరుక్కుంటూ పోతే భూమి మీద మనిషినే అనేవాడు మిగలరా ఒరే సూర్యబాబు నీ దండ పెడతా నేను దాని కట్టం ఏంట్రా నువ్వే కదా అన్న ఒరే తాయిదే తొమ్మే అంటావు అంటే మాత్రం చేసేస్తావా ఆయన రక్తం చూస్తే నాకు ఎంత భయం అందరికి తెలుసు కదరా కరెక్ట్ అనుకో నీ గురించి పూర్తిగా తెలిసిన మాకే నేను నమ్మటానికి టైం పట్టింది ఇక నువ్వు చంపలేదంటే ఎవరు నమ్ముతాడరా పైగా కంపెనీ మొత్తం మన శత్రువులే అందుకే ఈ పోలీసుల బారిని తప్పించుకోవాలంటే మనకి పోలీస్ అకాడమీ కరెక్ట్ లక్కీగా మన రిజర్వేషన్ చేసుకోలేదు కాబట్టి మనం వివరాలు ఎవరికి తెలియవు నీ బతకమే మనల్ని కాపాడిందిరా మళ్ళీ నచ్చేసి జగదాంబ చౌదరి గారు మన జీవితాలు మలుపులు తిరుగుతాయన్నారు హలో జగదాంబ చౌదరి హియర్ జైసేయ్ మా జీవితాలు మలుపులు తిరుగుతాయని చెప్పావ్ ఏ ఇంకా తిరగలేదా జీవితాలు తిరగలేదురా మేము తిరుగుతున్నాం మలుపులన్నీ చెడగ ఎత్తారా ఏదో వేడు మొహం వేసుకుని పనికి మళ్ళీ భాష భాష ప్రధానం భాష తొక్క దేవుడు చల్లగా చూసి వైజాగ్ తిరిగి రౌట అంటూ జరిగితే నిన్ను డైరెక్ట్ గా దేవుడి దగ్గర పంపించేస్తావు తాగిపోతే అదవా ఏంటో వద్దు నియ్యప్పా ఏంటి స్వామి వద్దొద్దంటున్నారు లోగడ వెంకే అనే కుర్రవాడికి నేను చెప్పింది చెప్పినట్టు జరిగిందనే ఆనందంలో నాకు సన్మానం చేస్తానంటున్నాడు నాకు ఈ ఆడంబరాలవి నచ్చవు వద్దు అంటున్నాను మీరు చెప్పింది జరిగితే మేం కూడా సన్మానం చేస్తాం స్వామి వాళ్ళ మనుషులు కాదు అన్యాయంగా చంపేశారు ఎవరు వాళ్ళే సార్ ఆ నలుగురే నలుగురా వాళ్ళ బర్త్ నంబర్స్ వాళ్ళకి రిజర్వేషన్ లేదు సార్ రిజర్వేషన్ లేకుండా ట్రావెల్ చేసి సీసీ వాళ్ళ క్లోజ్ అండ్ ఐ మేనేజ్ చేశాడు క్లోజ్ ఏ ఆటిసిన్ తీసరండి వాళ్ళ తో పాటు వీడు మందు కొట్టాడు సార్ ఎవరు వాళ్ళు ఎవరు సార్ ఆ నలుగురు ఎవరురా వాళ్ళ ఫ్యాన్స్ సార్ ఫ్యాన్స్ యా నువ్వు ఎవరు సినిమా యాక్టర్ ఫ్యాన్స్ ఉంటానికి

మీ పేర్లు అడ్రస్ రాసి ఇక్కడ సంతకాలు చేయండి సంతకం మా అడ్రస్ ఎందుకు అది ఇక్కడ రూలు మరి ఎవరు ఎవరు మీ జబ్బ కొంపడు అకాడమిక్ ట్రైనింగ్ వచ్చిన ఎస్ఐలో చెప్పించాయి రేపు ఒకసారి వస్తే ఐడెంటిఫికేషన్ కోసం కొంతమంది క్రిమినల్స్ ఫోటోలు చూపిస్తాం అను హిమస్ బిట్ ఆయన మీ ఫాదర్ సమాన్ ఆ రూమ్లో ఉన్న వెళ్ళి కలెక్ట్ చేసుకోండి సెక్యూరిటీగా కానిస్టేబుల్ మీతో పంపిస్తున్నాను జస్ట్ ఇన్ కేస్ వెల్కమ్ వెల్కమ్ టు ఏపీ పోలీస్ అకాడమీ బ్యాచ్ 2004 థౌజండ్ ఫోర్ థ్యాంక్ మీరంతా ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలుసు అనుకుంటాను లైన్లను చూడడానికి వెరీ గుడ్ మంచి సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉంది మీ దగ్గర పర్టికులర్గా నీ దగ్గర ఇలాంటి జోకులు ఎవరు ఉంటే ఇప్పుడేసేయండి ఎందుకంటే కాసేపట్లో మీ మొగుడు వస్తాడు ఆయన ముందు ఇటువంటి జోకులు వేస్తే మిమ్మల్ని కాకులు కాకుండా కాల్చేస్తాడు good morning sir good morning huh, uh. <laughs> huh? వెన్నెల్లో అంత హాయిగా ఉంటుందా సార్ ఎండలో ఇంకా హాయిగా ఉంటుంది తెలుసా తెలియదు సార్ అయితే తెలుసుకో ఈరోజు అంతా ఎండలో పరిగెత్తు ఎంత హాయిగా ఉంటుందో రేపు నాకు పాట పాడి చెప్పు సార్ మూడు నెలలు కళ్ళు మూసుకుంటే ట్రైనింగ్ పూర్తి చేసేయచ్చు ఆ తర్వాత దేశం మీద పడి దోచేయచ్చు అని మీరు అనుకుంటే మాత్రం చాలా తప్పు ఈ మూడు నెలల్లో అసలైన మగాళ్ళు మాత్రమే బయటకెళ్తారు ఇంటికి వెళ్తారు మై అకాడమీ ఇక్కడ నా రూల్స్ మాత్రమే ఉంటాయి అవి చాలా భయంకరంగా ఉంటాయి వాటిని తట్టుకుని బయటికి వెళ్ళగలమనే నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రం ఇక్కడ ఉండండి మిగతా వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవచ్చు నేను పంపించాల్సి వస్తే మాత్రం వేరే పని చేసుకోవడానికి కూడా పనికిరారు మీకు రెండు నిమిషాలు టైం ఇస్తున్నాను బాగా ఆలోచించుకోండి కళ్ళు ఎవరైనా బయటకు వెళ్తే బొక్కలు బొక్కులేసేస్తారు ఆ బాధలు పడదా వచ్చేస్తాడు సో మీరందరూ మగాళ్ళని పూర్తిగా నమ్ముతున్నారనమాట ఐ లైక్ ఇట్ యువర్ ట్రైనింగ్ స్టార్ట్స్ ఫ్రమ్ టుమారో భిక్షా ఇక్కడ రూల్స్ అన్నీ మీకు చెప్తాడు గెట్ రెడీ బాయ్స్ ఐ విల్ సీ యూ టుమారో అదేంటయ్యా ఆయన మీకు బంగారం లాంటి అవకాశం ఇస్తే చేతులారా అరబాటు చేస్తున్నారు బాధలు సరే మీ కర్మ ఇక్కడ రూల్స్ చెబుతా వినండి తెల్లవాల్సవరం ఐదింటికల్లా సైరన్ మోగుతుంది వెంటనే లేవాలి ఎప్పుడు పడుకోవాలి చెప్తా అది కూడా చెప్తా ఆరింటికి ప్రేయర్ ఉంటుంది ఏడింటికి టిఫిన్ పెడతారు ఏం పెడతారు ఏం పెడతారంటే బిర్యానీ పెట్టి బూస్ట్ ఇస్తారు అనుకుంటా ఏంటి ఒక ఇడ్లీ పెట్టి అర గ్లాసు పాలు ఇస్తారు లంచ్ లో ఏం పెడతారండి ఒక కప్పు రైస్ పప్పు కప్పు అంటే రెండు కప్పు సైజులో ఉంటుంది ఒక టీ కప్పు లో సగం ఉంటుంది లంచ్ అవ్వగానే లెస్టా అండి ఒకటిన్నర నుంచి ఓరల్ క్లాసెస్ అంటే పాఠాలు చెప్తారు నాలుగు గంటలకు పేరేడు ఐదు గంటల నుంచి ఆరు గంటల దాకా గేమ్స్ ఎనిమిది గంటలకు డిన్నరు తొమ్మిదింటికి రోల్ కాలు ఇవన్నీ కాకుండా మిమ్మల్ని అప్పుడప్పుడు రాత్రులు అడవుల్లోకి తీసుకుని వదిలేస్తాం రాత్రి అంతా మీరు అక్కడే ఉండాలా దీన్ని మేము ఫీల్డ్ క్రాఫ్ట్ అంటాం అయినా పోలీసు వాళ్ళకి అడవిలో పని అండి సార్ ఉండేది అక్కడే ఇది ఏం సార్ అన్నలు మమ్మల్ని నిజమైన పోలీసు వరకు మా మీద నాకు ఐత్యం చేస్తే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ మరి పోలీసు ఉద్యోగం ఎవరు ఎవరుకున్నారు అప్పుడు ఏమైంది ఇంకా చాలా ఉంది అది ఒక వికెట్ పడింది అసలు పేరు వీరభద్రం ఏ నువ్వు చేసింది నాకు రావట్లే సార్ నాకు రావట్లే సార్ నో హౌ టు టీచ్ యూ ఐ హావ్ వెరీ గుడ్ టెక్నిక్ ఫర్ యూ చిన్న పిల్లలు పెట్టి పెడుతున్నారు చిన్న పిల్లల అన్నప్రాసం రోజే అంత తిన్నానంట ఏంట్రా ఇది ఏంటిది మళ్ళీ ఉందిరా ఏ నవాబుదో బిల్డింగ్ అది ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్ రా మనకి చదువు తప్ప అని ఇంట్రెస్ట్ తినా మనం ఒకసారి అక్కడికి వెళ్ళాలరా రాత్రులు వద్దురా పగల వెళ్దాం మా టీవీ న్యూస్ కు స్వాగతం నిన్న ఉదయం గోదావరి ఎక్స్ప్రెస్ తో జరిగిన జంట హత్యల వెనుక విశాఖపట్నానికి చెందిన నలుగురు యువకుల హస్తం ఉందని పోలీసులు అనుమానిస్తున్నారు తాగిన మైదంలో వారు ఈ దారుణానికి పాల్పడ్డారని ప్రత్యక్ష సాక్షులు మామూలు

ఏమయ్యా మీరు కూడా ట్రైన్ కేగా వచ్చింది కొంపనీ నలుగురు మీరేనా ఏంటి బలవంత గారు చాలా కష్టం బాబు